జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మిత్రుడు చైర్మన్ షబ్బీర్ అలీ గారికి, నాతోటి శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు, నిజామాబాద్ కలెక్టర్ గారికి, ఆర్మూర్ కలెక్టర్ గారికి, కామారెడ్డి కలెక్టర్ గారికి, ఇక్కడ వచ్చేసిన అధికారులకు, ప్రెస్ సోదరులకు, ఈరోజు ఏదైతే అన్ని విధాలుగా కష్టపడి వ్యవసాయం పండించి మనందరికీ తినడానికి ఇస్తా ఉన్నారే, అటువంటి రైతులను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని కాపాడాలి అని గతంలో నిజామాబాద్ డిస్టిక్లో ఇరిగేషన్ ఒక్క ఎకరం కూడా నీళ్లు రాకుండా లిఫ్ట్లు కానీ కెనాల్స్ కానీ అన్ని చేసిన తర్వాత ఈరోజు లక్షలాది ఎకరాలు పంట పండిస్తాము. దానికి రైతులకు పంట పండించిన వాళ్లకు రైతు భరోసా పేరు మీద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పంట పండించిన వాళ్లకు బోనస్గా ఒక ఎకరానికి మన దగ్గర మినిమం ఇరవై ఐదు కుంటాల పైన వచ్చింది, కొందరికి థర్టీ కుంటాల్స్ కూడా వచ్చినాయి. అటువంటి వాళ్ళకు థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చినాయి, పన్నెండు వేలు వచ్చినాయి. ఇది రైతు భరోసా కంటే ఇది అడిషనల్గా ఇస్తూ ఉన్నాం. ఎవరికి? కష్టపడి పంట పండించిన వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ప్రజల వ్యత్యాసాలు పోవాలి, కష్టపడిన వాళ్ళకే గుర్తిస్తున్నారన్న ఉద్దేశాలు ఉండాలని రైతులు పండించని వాళ్లకు తీసేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మ భరోసా అంటే భూమి లేని వాళ్ళు, నిరుపేదలు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉండగా వ్యవసాయ పనులు లేనప్పుడు వాళ్ళకు ఒక వంద రోజులు పని కల్పించాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని పెట్టడం జరిగింది. దాన్ని వంద రోజులు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో పోతూ ఉన్నది. అయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూమి ఉన్న వాళ్ళకేమో ఈ విధంగా బెనిఫిట్ చేస్తూ ఉన్నాము, లేని వాళ్ళకు కూడా మినిమం వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో సంవత్సరానికి పన్నెండు వేల బోనస్ ఇస్తా ఉన్నాం, బెనిఫిట్ ఇస్తా ఉన్నాం. దాన్ని వాళ్ళు దాంట్లో వ్యత్యాసాలు రావద్దని భూమి ఉన్న వాళ్ళకు కాకుండా కేవలం కష్టపడి ఉపాధి హామీ పైన జీవించే వాళ్లకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. తప్పనిసరిగా అధికారులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎక్కడైనా కూడా ఎవరైనా కష్టపడి కూలీ నాలు చేసుకున్న వాళ్ళకి, ఉపాధి హామీ చేసుకున్న వాళ్ళకు ఎవరు కూడా మిస్ కాకుండా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా రైతు భరోసాది కూడా రైతు భరోసాది కూడా ఎక్కడ కూడా ఒక రైతు మిస్ కావద్దు. ఏదన్నా డిఫరెంట్ ఉన్న ధరణి కానీ, కార్డులు కానీ, పాస్బుక్లు కానీ మీరందరూ రెక్టిఫై చేయండి దయచేసి. అదేవిధంగా ఆహార భద్రత చాలా రోజుల నుంచి కార్డ్స్ ఇవ్వలేదని బాధపడుతున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆహార భద్రత కార్డ్, వైట్ కార్డ్స్ ఇవ్వాలని డిసైడ్ చేసినందుకు మరి నేను సహచర ఎమ్మెల్యేస్కి కానీ క్యాబినెట్ మంత్రులకు కానీ ఇది చేసినందుకు వాళ్ళని కూడా అభినందిస్తూ, మరి ఇందిరమ్మ ఇల్లు ఇల్లు లేక ఓన్లీ తాటు పాలు వేసుకొని కూడా జీవించే వాళ్ళు ఉన్నారు, ఓన్లీ టిన్స్ పైన జీవించే వాళ్ళు ఉన్నారు. బహుశా గైడ్లైన్స్ వచ్చినాయి. ఆ విధంగా గతంలో తప్పులు చేసిన విధంగా చేయకుండా ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా మనము మన ప్రభుత్వం కానీ మన అధికారులు కానీ వాస్తవాలు ప్రభుత్వం ప్రణాళిక తయారు చేశారు, దాని ప్రకారమే చేస్తే బాగుంటుంది, ప్రజలకు ప్రభుత్వానికి గుర్తింపు వస్తుంది, నా అధికారులకు గుర్తింపు వస్తుంది. దయచేసి ఇందిరమ్మ ఇల్లు కూడా కేవలం మన ఓల్డ్ డిస్టిక్, పాత డిస్టిక్ కామారెడ్డి NIZAMABAD నియర్లీ పదహారు వందల కోట్ల రూపాయల హౌసింగ్కి ఖర్చు పెడతా ఉన్నాం. ఎంత? వెయ్యి ఆరు వందల కోట్లు సంవత్సరానికి. ఒక్కొక్క ఇంటికి ఇప్పుడు ఇల్లు మోడల్ నిన్ననే స్టార్ట్ చేశాం, ఐదు లక్షలు ఇచ్చుకుంటూ వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకుంటూ అంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాళ్ళని కూడా ఎక్కడ కూడా మిస్ చేయకుండా మీరు తప్పనిసరిగా అధికారులని వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ ఇల్లు వచ్చేటట్టు చేస్తారని చెప్తూ, అదేవిధంగా మంత్రివర్యులకు రెండు ఏదైతే మా ఎమ్మెల్సీ కవితమ్మ గారు నాకు తెలిసినంత మటుకు ఒక్క టిప్పర్ కూడా రెవెన్యూ లేకుండా పర్మిషన్ లేకుండా నడుస్తలేదు అనుకుంటున్నాను నేను. అదేవిధంగా శాండ్ కూడా ఇష్టం వచ్చిన రేట్లుంటే నిజామాబాద్లో సిక్స్టీన్ సెవెంటీన్ థౌజండ్ ఉంటే మనం ప్రతిదానికి కేవలం ఒక టిప్పర్కు ఒకటే రోజు పర్మిట్ ఇస్తూ ఉన్నారు కలెక్టర్ గారు. సెకండ్ అయితే మళ్ళీ మిస్యూజ్ అవుతుందని ఇస్తారు, ఒకటే దానికి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈడ ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చింది. బోధన్లో ఓన్లీ త్రీ థౌజండ్కు మూడు టన్నులు శాండ్ చేస్తూ ఉన్నారు. అంటే మొన్నటి వరకు ఫైవ్ థౌజండ్ ఉంది. ఈ విధంగా ఎక్కడైనా పర్మిట్ లేకుండా మీ అందరికీ హక్కు ఉంది, ఆ ట్రాక్టర్ కానీ టిప్పర్ కానీ సీజ్ చేసే అవకాశం. అది బాధ్యులు ప్రభుత్వం కాదు, అధికారులు అవుతారు. మేము ఖచ్చితంగా చెప్పాం, ఒక్కటి కూడా పర్మిట్ లేకుండా పోవద్దు అని. అదేవిధంగా ఇటువంటి చేసినందుకు ఎస్పీగా ఎస్పీ తప్పనిసరిగా ఎవరైనా గట్టోళ్ళని చూస్తున్నాం, కవిత మంచి గట్టోళ్ళు వస్తే బాగుంటుంది మన నిజామాబాద్ కానీ కాబట్టి గట్టోళ్ళని వేపిద్దాం, తప్పనిసరిగా ఎస్పీ వేపిస్తాడు, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తప్పనిసరిగా వేపిస్తారని చెప్తూ నాకు అదే ఎస్పీ కమిషనర్ కమిషనర్ ఎస్పీ కమిషనర్ గారిని వేపిస్తారు. మొన్ననే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మేము డిస్కషన్ చేశాము. ఎవరి మాట లేని వాళ్ళని నియమిద్దామని అనుకుంటున్నాము, అసలు కొడుకులు దొరుకుడు కష్టం అనిపిస్తుందో చూసి వేపిస్తారు. అదేవిధంగా అధికారులు దయచేసి మీరు నిర్లక్ష్యం చేయకుండా ఈ స్కీమ్స్ అన్నీ ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి ఇప్పిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు.
గౌరవ.